హాయ్ ఫ్రెండ్స్, మన మిత్రులు చాలామంది వీడియోస్ చూస్తూ కామెంట్ చేసి అడిగింది ఏంటంటే, అన్న మీరిచ్చే ఫీడ్ ఏంటి, అసలు అదేంటి, అలా ఉందేంటి అని అడుగుతూ ఉన్నారు. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో నేను ఇచ్చే ఫీడ్ గురించి, ఆ ఫీడ్ నేను ఎలా తయారు చేసుకుంటాను, ఎక్కడి నుంచి ఆ ఫీడ్ నేను స్వీకరిస్తాను అనే దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. రెండవది ఏంటంటే, ఈ మధ్యకాలంలో వ్యాధులు రోగాలు వచ్చి చాలా కోళ్ళు చనిపోవటం జరిగింది. చాలామంది అనేక రకాలైన వ్యాక్సిన్స్, మెడిసిన్స్ ఉపయోగించారు, కానీ కోళ్ళు అయితే చనిపోయాయి. కొంతమంది కోళ్ళు బతికాయి, కానీ చాలా వరకు చనిపోవడం జరిగింది. అలా జరగకుండా నేను ఎలాంటి మెడిసిన్స్ వాడాను, ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నాను అనేది ఫ్రెండ్స్ ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎక్కడ కూడా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఫ్రెండ్స్, నేను నా కోళ్ళకి మేత ఇవ్వటానికి స్టోర్ దగ్గర నుండి అన్ని రకాల గింజలు తీసుకుంటా ఫ్రెండ్స్. సజ్జలు, రాగులు, గోధుమలు, పిట్టగంట్లు, ఈ రకంగా అన్ని రకాల గింజలు తీసుకుని అక్కడే ఫ్లోర్ మిల్లో మరాడిచ్చేస్తానన్నమాట. అంటే నూక పట్టించేసుకుంటాను. ఇలా నూక పట్టించినవి కొంతవరకు తీసుకుంటాను, నూక పట్టించకుండా గింజలు కూడా తీసుకుంటాను. అంటే కొన్ని సందర్భాల్లోనేమో నూకలు పట్టించినవి మేతగా ఇస్తాను, మరికొన్ని సందర్భాల్లోనేమో నూక పట్టించకుండా గింజ గింజలుగా ఉన్నవి ఇస్తాను. మరికొన్ని సందర్భాల్లోనేమో నూకలు పట్టించినవి గింజలుగా ఉన్నవి రెండు మిక్స్ చేసి కోళ్ళకి మేతగా ఇస్తూ ఉంటాను. ఇలా ఎందుకు ఇవ్వటం, గింజలు ఇవ్వచ్చుగా అంటే ఫీడ్ అదే, గింజలు అవే. అయితే ఫీడ్ ఇచ్చే విధానం మారినందున కోళ్ళు మేతని ఇష్టంగా తీసుకుంటాయి, ఎక్కువగా తీసుకుంటాయి. అంటే గ్రోత్ లెవెల్ బాగా ఉంటుందని చెప్పేసి ఇలా నేను చేస్తూ ఉంటాను. ఇంకోటి ఏంటంటే, మనం ఏదైనా మెడిసిన్స్ కలిపి అందించాలి అంటే గింజలకైతే మెడిసిన్స్ కలిపి అందించడం కష్టం. లిక్విడ్ రూపంలో కానీ పౌడర్ రూపంలో ఉన్న మెడిసిన్ని కలిపి అందించలేము. అదే ఇలా నూక పట్టించినట్లయితే ఆ నూకకి మనం ఇచ్చే మెడిసిన్ పట్టుకుంటుంది, అంటే అబ్జర్వ్ చేసుకుంటుంది నూక. తద్వారా కోడికి ఫీడ్ ద్వారా వెళ్ళిపోతుంది. అందుకని ఇలా చేస్తాను. ఇక కోళ్ళకి మేత పెట్టే ముందు నేను అన్నిటికి కూడా మిక్స్ చేసుకుంటాను. ఒకటి ఫస్ట్ నూక పట్టించిందనమాట. అంటే గింజలు మొత్తం కూడా నూక పట్టిస్తాం కదా, ఆ నూక మన అవసరం మేరకు ఒక గిన్నె లేదా రెండు గిన్నెలు, ఇంకో గిన్నె తవుడు, ఆ తర్వాత ఇంకొక అరగిన్నె ఫ్లోర్ మిల్లు దగ్గర మనకి మినువులు పెసలు ఉప్పు పట్టించుకున్నప్పుడు నూక పొట్టు వస్తుంది, అది తీసుకోండి. అది మిక్స్ చేసినప్పుడు అలవాటు లేకపోతే కోళ్ళు తినడానికి ఇష్టపడవు, ఎందుకంటే చేదు వస్తుంది కాబట్టి. కాబట్టి అది కొద్దిగా తీసుకోండి, ఎక్కువైతే మీరు తీసుకోవద్దు. అలవాటు చేసే కొద్దీ అప్పుడు కొద్దిగా ఎక్కువ ఎక్కువగా మిక్స్ చేసుకోండి. ఇది నేను నానబెట్టిన గింజలు, అన్ని రకాల గింజలు ఉంటాయి దీంట్లో. గోధుమలు, సజ్జలు, రాగులు, జొన్నలు, పిట్టగంటలు అన్ని రకాలు ఉంటాయి అన్నమాట. ఇవి ఇవి మన అవసరం నిమిత్తం 2 గిన్నెలు కానీ 3 గిన్నెలు కానీ, అంటే మన కోళ్ళు ఎన్ని ఉంటే దాన్ని బట్టి తీసుకోవాలి. అన్నీ కూడా అంతే. ఇది ఇంత తీసుకోవాలి, ఇది తక్కువ తీసుకోవాలి, ఇది ఎక్కువ తీసుకోవాలి అని మాత్రం లేదు, మన ఇష్టం. ఇది ములగాకు. ములగాకు వల్ల చాలా ప్రయోజనం ఉన్నాయి, ఆరోగ్య ప్రయోజనాలు చాలా ఉన్నవి. నేనైతే ఏం చేస్తానంటే మేతలో భాగంగా అప్పుడప్పుడు కూడా కోళ్ళకి ములగ మండలం తీసుకొచ్చి అలా వేసేస్తాను, తింటూ ఉంటవి. ఈ రోజు ఇక వీడియో చేస్తున్నానని చెప్పేసి మీకు చూపించడం కోసం తీసుకొచ్చానమాట. దీంట్లో మేతలో మిక్స్ చేస్తున్నాను. ఇలా మిక్స్ చేసిన తర్వాత మనకి ఏమైతే కోళ్ళకి మందులు ఇవ్వాలనుకుంటున్నామో ఆ మందుల్ని ఈ మేతలో కలిపి కోళ్ళకి అందించేయచ్చు. ఈరోజు ఫ్రెండ్స్ నేను చూపించే మెడిసిన్ ఏంటంటే, మనకి ప్రతి గ్రామంలోనూ పశువుల ఆసుపత్రి ఉంటుంది. అక్కడ సిఫ్డాక్స్ ఎన్ అని చెప్పేసి ఇచ్చారు. ఇది దేనికి అంటే ఈకోలి డిసీజ్, సిఆర్డి, సాల్మోనెల్లా, ఇంకా కొరైజా, కలరా ఇలాంటి వ్యాధులన్నీ రాకుండా నివారించడానికి ముందు జాగ్రత్తగా ఈ మెడిసిన్స్ అయితే మనం ఈ మందునైతే మేతలో కలిపి పెట్టవచ్చు. ఇలా మనకి ప్రతిసారి అంటే ప్రతి నెల మెడిసిన్ ఇస్తారు, అన్ని రకాల మెడిసిన్స్ ఇస్తారు ఫ్రెండ్స్. మీరు వెళ్ళి అడిగి పట్టుకొచ్చుకొని కోళ్ళకి వేయచ్చు. ఇలా 3 రోజులు కానీ 4 రోజులు కానీ లేదా 5 రోజులు కానీ మేతలో కలిపి అందించాలి. ఇలా చేసినట్లయితే ఎలాంటి రోగాలు రావు. అంటే మనకి ప్రతిసారి ఒకే మెడిసిన్ ఇవ్వరు, వాళ్ళ దగ్గర మనం వెళ్ళినప్పుడు ఏ యాంటీబయాటిక్ పౌడర్స్ ఉన్నారో అవి ఇస్తారు. మీరు చూసేవి ఇదేమో ఎల్లో కలర్దేమో టెట్రాసైక్లిన్ ప్యాకెట్ అనమాట, హిందుస్థాన్ కంపెనీ వాళ్ళది. ఇది కూడా బాగా పనిచేస్తుంది. ఇందాక చూపించిందేమో లివోఫ్లాక్సాసిన్. ఇవన్నీ కూడా ఇప్పుడు నేను చెప్పిన రోగాలు రాకుండా కాపాడుకోవడానికి ఉపయోగపడతాయి మనకి. ఈ విధంగా ఫ్రెండ్స్ మనకి మన దొడ్లో ఎన్ని కోళ్ళు ఉన్నాయో ఆ ప్రకారం లెక్క పెట్టుకుని ఎంత కలపాలి అంటే మేత ఎంత తీసుకోవాలి, ఎక్కువ తక్కువ కాకుండా చూసుకోండి. మేత తక్కువైందనుకోండి ముందుగా తిన్న కోళ్ళకి మెడిసిన్ ఎక్కువ వెళ్ళిపోతుంది, మిగతా కోళ్ళకి మెడిసిన్ అందదు, ఎందుకంటే మేత ఉండదు కాబట్టి. అలా కాకుండా ఎన్ని కోళ్ళు ఉన్నవి ఎంత మేత పడుతుంది అనేది మీరు ఖచ్చితంగా అంచనా వేసి అంత మేత తీసుకుని మిక్స్ చేసుకోండి. అలా అన్ని కోళ్ళకి లెక్క పెట్టుకోండి, అప్పుడు మెడిసిన్ అనేది అన్నిటికీ అందుతుంది. ఇలా ఉదయం పూట ఏదో ఒకటి యాంటీబయాటిక్ పౌడర్ ఇచ్చినప్పుడు సాయంత్రం పూట లివర్ టానిక్ కూడా మేతలో కలిపి అందించండి. అంటే ఉదయం పూట ఏమో యాంటీబయాటిక్ పౌడర్స్, సాయంత్రం పూట ఏమో లివర్ టానిక్. ఎందుకంటే యాంటీబయాటిక్ పౌడర్ వేసినప్పుడు లివర్ మీద ప్రభావం పడే అవకాశం ఉంటుంది కాబట్టి దాన్ని మనం కాపాడుకోవటానికి లివర్ టానిక్ ఇవ్వాల్సి ఉంటుంది. మీరు గవర్నమెంట్ హాస్పిటల్లో ఈ ప్యాకెట్ తీసుకున్నప్పుడు, ఏదైనా యాంటీబయాటిక్ పౌడర్ తీసుకున్నప్పుడు మీకు ఎన్ని కోళ్ళు ఉన్నవి, పెద్దవి చిన్నవి ఎన్నున్నవి, ఎంత కలిపి అందించాలి అనేది వారిని అడిగి ఆ ప్రకారంగా చేయండి. నేను ఫ్రెండ్స్ ఎప్పుడు నేను వేస్తూ ఉంటాను కాబట్టి నా అంచనా ప్రకారం కొంత మిక్స్ చేసి వేస్తున్నాను. ఇక బయట భయంకరమైన రోగాలు ఉన్నాయి, కోళ్ళు చనిపోతున్నాయి అని మీకు ఎప్పుడైతే సమాచారం అందుతుందో అందిన వెంటనే ఈ మెడిసిన్ కాదు ఫ్రెండ్స్, వేరే మెడిసిన్స్ ఉపయోగించాలి. అవేంటంటే ఉదయం పూట ఏమో అమాక్సిలిన్ 250 mg capsules వేయాలి. సాయంత్రం పూట ఏమో ఆక్సీ టెట్రాసైక్లిన్ 500 ట్యాబ్లెట్స్ మనకి వెటనరీ మెడికల్ షాప్లో దొరుకుతాయి ఫ్రెండ్స్. ఇవి మేతలో కలిపి అందించాలి. ఉదయం పూట ఏమో అమాక్సిలిన్ 250 mg capsules, సాయంత్రం పూట ఏమో ఆక్సీ టెట్రాసైక్లిన్ ట్యాబ్లెట్స్. ఫ్రెండ్స్, ఇవి గనక మీరు వేసినట్లయితే ఒక్క కోడి కూడా డ్యామేజ్ అవ్వదు. నా కోళ్ళు బ్రతి ఉండే కారణం ఫ్రెండ్స్ ఆ మెడిసిన్సే. అమాక్సిలిన్ 250 mg capsules మరియు ఆక్సీటెట్రాసైక్లిన్ ట్యాబ్లెట్స్ గురించి ఒక వీడియో చేశాను ఫ్రెండ్స్. అది ఆల్రెడీ మన ఛానల్లో ఉంది, రన్ చూడకపోతే చూడండి. Thanks for watching.